డెబ్బై ఏడులో ఒకసారి వచ్చిందయ్యా. డెబ్బై డెబ్బై ఏడు తుఫాను ఇవాళ చాలా పెద్ద ఎత్తున వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర కూడా గేట్లు ఎత్తేసారు. ఆ నీళ్ళన్నీ కూడా ఇటు కౌలూరు కావచ్చు, వెలగలేరు కావచ్చు, అట్లాగే జేఎన్ఎన్ఆర్ఎం కాలనీ కావచ్చు, అటు విజయవాడ నగరంలో బుడమేరు ప్రాంత పరిధి అంతా కూడా చాలా పెద్ద ఎత్తున బుడమేరు ప్రవాహం వస్తూ ఉంది. సింగనగర్ కావచ్చు, అటు గన్నవరం, ముస్తాబాద్ వరకు కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు కూడా వర్షం ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి అశ్రద్ధ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్త ప్రాంతాలకు వెళ్ళాలి. అదేవిధంగా ప్రయాణాలు చేసేవాళ్ళు కూడా వాగుల్లో కావచ్చు, వంకల దగ్గర కావచ్చు, ఈ నీటి ప్రవాహం ఉన్న దగ్గర ఎవ్వరూ కూడా దయచేసి రాత్రిపూట కానీ పగలపూట కూడా ప్రయాణాలు చేయొద్దని అధికార యంత్రాంగం హెచ్చరిస్తూ ఉంది. ఉదయం పెదకాకాని దగ్గర ఏ విధంగా నేషనల్ హైవే మీద నీళ్లు పరిగెడతా ఉన్నాయో మనం చూసాం. అట్లాగే గుంటూరు, అదే హైదరాబాదు విజయవాడ హైవే మీద కూడా ఇబ్బందులు వచ్చాయి. కాబట్టి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఉభయ గుంటూరు జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాలు, చాలా జిల్లాల్లో చాలా పెద్ద ఎత్తున భారీ వర్షాలు పడటం వల్ల ఇటువంటి ఇబ్బందులు వచ్చాయి. దయచేసి కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, వాగుల్లో వంకల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ బుడమేరు పరివాహ ప్రాంతం మరుసుపల్లి దగ్గర నుంచి అటు ఏ కొండూరు, అటు రెడ్డిగూడెం, ఈ ప్రాంతాల నుంచి చాలా పెద్ద ఎత్తున బుడమేరు ప్రవాహం రావటం వల్ల ఇటు ఏదైతే శ్రీకొండూరు, కందులంపాడు, వెలగలేరుకి వెళ్ళే అదంతా కూడా మరి ఇబ్బంది వచ్చింది. కాబట్టి దయచేసి ఎవరో కూడా ఈ నీటి ప్రవాహాల దగ్గరికి పిల్లలు కానీ, లేకపోతే రైతు కానీ, రైతు కూలీలు కానీ పనిచేసే సోదరులు ఎవరో కూడా ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అట్లాగే అధికార యంత్రాంగం కూడా జాగ్రత్తలు తీసుకొని ఎవరైతే కళ్యాణ మండపాలకు వస్తున్నారో, ఎవరైతే ఈ అధికారులు చెప్పిన ఆడిటోరియాల దగ్గరికి వస్తున్నారో అందరూ కూడా మంచినీళ్ళ విషయంలో కానీ, ఫుడ్ ఏర్పాట్ల విషయంలో కానీ అధికార యంత్రాంగం జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
లేదా ఐదు
ఏం పెద్దయినా ఇంత నీళ్ళు ఎప్పుడైనా చూసావా?
సరే సరే
ఎన్ని నీళ్ళు ఎట్లా ఎప్పుడైనా చూసావా?
సరే
అవునా?
భారీ వర్షాల మీద అతి పెద్ద భారీ వర్షాలు పడటం వల్ల ఎప్పుడు కూడా దశాబ్దాల్లో శతాబ్దాల్లో కూడా ఇంత పెద్ద వర్షపాతం చూడలేదని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు చెప్తా ఉన్నారు. విజయవాడ మహానగరం మొత్తం జలప్రలయ జలమయం జలమయం అయిపోయింది. అట్లాగే గుంటూరు హైవే కూడా జలమయం అయిపోయింది. ఈ అధిక భారీ వర్షాల వల్ల చాలా పెద్ద ఎత్తున జనజీవనానికి ఇబ్బంది వచ్చింది. వాళ్ళ యాజమాన్యం చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఈ వరద ప్రవాహాన్ని చూడలేదని కూడా పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు బుడమేరకు కూడా చాలా పెద్ద ఎత్తున వరద వచ్చింది. అటు తెలంగాణ ప్రాంతం నుంచి మరుసుమల్లి, ఏకొండూరు, అటు రెడ్డిగూడెం నుంచి వచ్చే ఈ వాగులు వంకలన్నీ కూడా కలిపి ఈ బుడమేరు ప్రవాహం చాలా పెద్ద ఎత్తున రావటం వల్ల బుడమేరు డైవర్షన్ కెనాల్ ఏదైతే బీడీసీ గత ఐదేళ్లలో ఆ కాలువ పనులు అవి చేసుకోకపోవటం వల్ల ఇవాళ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర గేట్లు ఎత్తడం జరిగింది. దానివల్ల చాలా పెద్ద ఎత్తున వరదంతా కూడా ఇటు జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ, ఇటు కౌలూరు, పైడూరుపాడు, రాయనపాడు, అట్లాగే మొత్తం సింగనగరం, ఆ విజయవాడ ఆ పరివాహ బుడమేరు ప్రా పరివాహ ప్రాంతం అంతా కూడా ఏదైతే ముస్తాబాదు, అటు నేషనల్ హైవే మన గన్నవరం నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ దగ్గర ఆ బుడమేరు రెగ్యులేటర్ దగ్గరికి వెళ్ళే వరకు మొత్తం బుడమేరు చాలా పెద్ద ఎత్తున రేపు గొల్లపూడి పొలాలు, పైడూరుపాడు పొలాలు, వెలగలేరు పొలాలు, కౌలూరు పొలాలు, టోటల్ వెలగలేరు ఆ రోడ్డు అంతా కూడా దిగ్బంధం కాబోతా ఉంది. కాబట్టి రాత్రిపూట ప్రయాణం చేసేవాళ్ళు, రేపు ప్రయాణం చేసేవాళ్ళు కూడా దయచేసి ఎవరో కూడా ఎటువంటి ఇబ్బందులకు గురికావద్దు అని కోరుతా ఉన్నాం. దయచేసి ఇటు నేషనల్ హైవే మీద ప్రయాణం చేసేవాళ్ళు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఏదైతే అధికార యంత్రాంగం మీడియాలో పత్రికల్లో చెప్తున్నారో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇటు కుటుంబ సభ్యులకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్రభుత్వం చేసే హెచ్చరికల్ని గుర్తుపెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకోమని కోరుతున్నాం. అట్లాగే ఎవరైతే ఇప్పుడు ఈ కాలనీల్లో ఏర్పాటు చేసిన బస్ చేసిన ప్రాంతాల్లో అన్ని ఏర్పాట్లు అధికార యంత్రాంగం మంచినీళ్ళు, భోజనాల ఏర్పాట్లు తీసుకుంటారు. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికార యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం.
కురుస్తూ ఉన్న భారీ వర్షాలకి జనజీవనం ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా ఉభయ గుంటూరు జిల్లాలు, పల్నాడు ప్రాంతం, గోదావరి జిల్లాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా చాలా ప్రాంతాల్లో, చాలా జిల్లాల్లో ఈ అధిక వర్షపాతం వల్ల జనజీవనానికి ఇబ్బంది వచ్చింది. ఏదైతే ప్రధానంగా కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో బుడమేరుకి అతిపెద్ద ఎత్తున వరద రావటం, ఆ వరద ప్రభావం వల్ల వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర కూడా మరి బుడమేరుని నీరు కిందకు వదిలేయటం వల్ల చాలా పెద్ద ఎత్తున పదహారు వేల క్యూసెక్కులు పైగా నీరు వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ గేట్లు కూడా అక్కడే ఎత్తివేయటం వల్ల మరి వాటి ప్రభావం వల్ల ఈ కౌలూరు కావచ్చు, వెలగలేరు కావచ్చు, అదేవిధంగా పైడూరుపాడు, రాయనపాడు, గొల్లపూడి, అదేవిధంగా మొత్తం జేఎన్ఎన్ఆర్ఎం కాలం ప్రాంతం కావచ్చు, సింగనగరు, అదేవిధంగా ముస్తాబాద్ వరకు ఏదైతే ఆంధ్రజ్యోతి కొత్త ఆఫీస్ దగ్గర నుంచి మొత్తం ఆ బయట హండ్రెడ్ ఫీట్ రోడ్డు అవన్నీ ఉన్నాయో ఆ ప్రాంతం అంతా కూడా బుడమేరు ఎక్కడైతే క్యాచ్మెంట్ ఏరియా, గన్నవరం వెళ్ళే ముస్తాబాద్ వెళ్ళే బ్రిడ్జి కింద బుడమేరు కింద పైకి వెళ్తుంది కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి ఎవరైతే బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఏదైతే విజయవాడ రూరల్ మండలం కావచ్చు, విజయవాడ నగరం కావచ్చు, అదేవిధంగా మరి ముస్తాబాదు ప్రాంత రైతాంగం వరకు, ఆ గన్నవరం నియోజకవర్గం బార్డర్ ఏదైతే బ్రిడ్జి వరకు కూడా దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఆ వాగుల్లో కావచ్చు, వంకల్లో కావచ్చు, పొలాల్లో కావచ్చు, లేకపోతే బుడమేరు పక్కనున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండమని అధికార యంత్రాంగం కోరుతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మరి తీరం దాటే పరిస్థితుల్లో ఈ రేపు కూడా భారీ వర్షాలు ఉంటాయని హెచ్చరికలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరైతే కృష్ణా గుంటూరు జిల్లాలు కావచ్చు, ఉభయ జిల్లాలు, అట్లాగే ఎక్కడైతే అధిక వర్షపాతం పడుతూ ఉన్న జిల్లాల్లో కావచ్చు, మరి వాగుల్లో వంకల్లో కావచ్చు, పెద్ద ఎత్తున, ఎందుకంటే బుడమేరు కూడా చాలా పెద్ద ఎత్తున వరద వస్తూ ఉంది. పైన మరుసుమల్లి ప్రాంతం కావచ్చు, అటు ఏకొండూరు నుంచి కావచ్చు, ఇటు రెడ్డిగూడెం నుంచి కావచ్చు, అదంతా కూడా ఆ క్రాస్ ఏదైతే వెలగలేరు క్రాస్ రెగ్యులేటర్కి వచ్చే ముందే ఆ ప్రాంతంలో ఏదైతే జీకొండూరు, కందులపాడు ఆ ప్రాంతంలో నిర్మాణం చేసిన బ్రిడ్జెస్ కావచ్చు, రోడ్డు మార్గాలు కావచ్చు, అదేవిధంగా అక్కడ మరి ఆ కందులపాడు గ్రామ ప్రజలు కావచ్చు, ఇటు ముత్యాలంపాడు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా వెలగలేరు నుంచి విజయవాడ వెళ్ళే ఆ రోడ్డు కూడా చాలా పెద్ద ఎత్తున నీరు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ రోడ్డు మీద కూడా నీరు ప్రవాహం ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి రాత్రిపూట అర్ధరాత్రి పూట ప్రయాణం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అట్లాగే కొండపల్లి, ఇబ్రాహీంపట్నం ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి, మొత్తం జల దిగ్బంధంలో ఉన్నాయి. ఇటు కొండపల్లి ఏదైతే హైదరాబాద్ వరంగల్ వెళ్ళే వరంగల్ వెళ్ళే ఆ రూట్ మార్గంలో ఆ రైలు మార్గానికి ఆనుకొని మరి నీళ్లు ప్రవహించడం, బుడమేరు డైవర్షన్ కెనాల్ గత ఐదు సంవత్సరాల్లో ఆ బీడీసీని మరి పనులు పూర్తి చేయలేకపోవటం వల్ల ఇవాళ కృష్ణానదిలోకి వెళ్ళే నీళ్ళన్నీ కూడా వెలగలేరు రెగ్యులేటర్ ద్వారా ఇవాళ విజయవాడ నగరం మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. జేఎన్ఎన్ఆర్ఎం కాలనీలో కూడా చాలా పెద్ద ఎత్తున నలభై వేల మంది దాకా ప్రజలు ఉంటా ఉన్నారు. కాబట్టి అక్కడ ఉన్న చిన్నపిల్లలు కావచ్చు, ఏదో కాలనీ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలు కావచ్చు, మీరందరూ కూడా బుడమేరు వరద పెద్ద ఎత్తున వస్తూ ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా దయచేసి ఆ బుడమేరు ఆ వాగు కానీ ఆ ఆ నీటి ప్రవాహం దగ్గరలో కూడా ఎవరిని వెళ్ళొద్దని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఇవాళ ఇప్పుడు ఉదయం కూడా నందిగాం నుంచి చందర్లపాడు వెళ్ళే మార్గంలో ఏ విధంగా ప్రమాదాలు జరిగాయి, అదేవిధంగా విజయవాడ మహానగరంలో కూడా కొండ చర్యలు ఇరిగి మరి పాపం కొంతమంది చనిపోవడం కూడా మనం చూసాం. అట్లాగే వాగుల్లో మరి గుంటూరులో కూడా మరి ఒక టీచరు ఇద్దరు పిల్లలు కూడా ఏ విధంగా దుర్మరణం అయ్యారో మనం ఈరోజు చూడటం అందరికీ బాధాకరం, విచారకరం. వాళ్ళ కుటుంబాలు కూడా తప్పకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయపడుతుందని chandrababu naidu గారు, లోకేష్ బాబు కూడా తెలియజేశారు. వాటి కనకదుర్గమ్మ దేవాలయం దగ్గర కూడా కొండ చర్యలు ఇరిగిపడటం, అక్కడ నిర్మాణంలో ఉన్న అవన్నీ కూడా తీయటం వల్ల ఇవాళ పెద్ద ప్రమాదం తప్పింది. అట్లాగే అతిపెద్ద వర్షపాతం, ఎందుకంటే మరి ఊహ తెలిసిన తర్వాత కొండపల్లిలో, ఇబ్రహీంపట్నంలో ఇంత పెద్ద ఎత్తున జల దిగ్బంధం అవటం అనేది చూడలేదని కూడా పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా అధిక వర్షపాతం మరి ఇప్పుడు శతాబ్దాల్లో, దశాబ్దాల్లో, శతాబ్దాల్లో పడే వర్షపాతం అంతా కూడా ఒక రోజులోనే మరి పట్టడం వల్ల ఇవాళ విజయవాడ మహానగరం అంతా కూడా ఇవాళ నీటిమయం అయిపోయింది. అట్లాగే గుంటూరు పట్టణం కావచ్చు, చాలా ప్రాంతాల్లో అధిక వర్షపాతం వల్ల నగరాల్లో, పట్టణాల్లో ఈ పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఎవరైతే ప్రతి ఒక్కళ్ళు కూడా నేషనల్ హైవే మీద కూడా మరి ఏ విధంగా వర్షపాతం ఉందనేది ఇటు విజయవాడ హైదరాబాద్ హైవే కావచ్చు, అటు మద్రాస్ కలకత్తా హైవే కావచ్చు, పెదకాకాని దగ్గర హైవే కావచ్చు, మరి పోలీస్ యంత్రాంగం అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి తెలియజేస్తా ఉన్నారు. నేషనల్ హైవే ఏ విధంగా ఎట్లా ఎక్కడెక్కడ దిగ్బంధం అవుతున్నాయో అన్నీ కూడా జల దిగ్బంధం అయ్యాయి అన్నీ కూడా మనం చూసాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయాణం చేసేవాళ్ళు కానీ, ప్రయాణాలు పెట్టుకున్న వాళ్ళు కానీ, కార్యక్రమాలు ఉన్నవాళ్ళు కానీ చాలా జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని రోడ్డు మీద రావటం కానీ, నేషనల్ హైవే మీద కానీ ఎక్కడైనా సరే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ మైలవరం పట్టణం కూడా జల దిగ్బంధం అయి అటు దేవుడి చెరువు, తారక రామనగర్, అట్లాగే మరి పూరకొట్ట ప్రాంతంలో కావచ్చు, చాలా ప్రాంతాల్లో వెళ్ళే మార్గాలు కావచ్చు, అట్లాగే చెరువుల దగ్గర ప్రాంతాలు కావచ్చు, అట్లాగే రెడ్డిగూడెం, అదేవిధంగా జీకొండూరు, ఈ విజయవాడ రూరల్ మండలం, అట్లాగే ఏ అయితే మైలవరం చండ్రగూడెం ప్రాంతంలో కూడా మరి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా అధికార యంత్రాంగం అంతా కూడా ఈరోజు మరి జాగ్రత్తలు చూడడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే రేపు కూడా అధిక వర్షం ఉందని చెప్పి వాతావరణ శాఖ, ఇస్రో, అదేవిధంగా మరి ఇరిగేషన్ అధికారులు, వాతావరణ శాఖ అధికారులు అందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి అధికార యంత్రాంగం ఇస్తా ఉన్న సూచనలు అటు మీడియా ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ, ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా సమాచారం అంతా వస్తుంది. కాబట్టి ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎవరైతే షెల్టర్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్ని విధాలా సాయం చేయమని కూడా ప్రభుత్వం కలెక్టర్లకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మంత్రులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి పర్యవేక్షిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ప్రజలందరూ కూడా కాపాడుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.